ప్రముఖ పారిశ్రామికవేత్త భరణి కాను సాయినాథరావు గోల్డెన్ జూబ్లీ వివాహ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా అమ్మా నాన్నలు పెళ్ళేంటి, పిల్లలు చేయడమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇది నిజంగా నిజం. వివరాల్లోకెళ్తే అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు ప్రముఖ పారిశ్రామికవేత్త భరణికాన సాయినాథరావు మంగవేరి దంపతులకు యాభైవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ జూబ్లీ వివాహ వేడుకలను వారి నలుగురు పిల్లలు ఆదివారం అక్కడి జిఎస్ కన్వెన్షన్ హాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందరికీ లభించని అరుదైన ఈ వేడుకకు తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, ఆయన సోదరుడు పంచకర్ల వెంకటేశ్వరరావు, బలిరెడ్డి అప్పారావు, మాజీ ఎమ్మెల్యేలు గండి బాబ్జీ, బండారు సత్యనారాయణమూర్తి, గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ పాలకవర్గం ప్రతిపక్ష నేత పీలా శ్రీనివాసరావు, ఎంతలి వెంకట్రమణ, ఎర్ని బాబులతో పాటు తెలుగుదేశం జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఎప్పుడు ఈ రేపు తొమ్మిదో తారీఖుని అతి కొద్ది మందికి దొరికే దొరికే గౌరవం నాకు మా పిల్లల ద్వారా రేపు తొమ్మిదో తారీఖుని అమ్మా నాన్నలకి మళ్ళీ పెళ్ళి అనే కార్యక్రమాన్ని చేయాలని తలపెట్టారు. పిల్లలు ఎప్పుడు కూడా తండ్రి తండ్రి సంపాదించిన ఆస్తిని పంచుకోవడానికి, తండ్రిని ఎంత సంపాదించా ఎంత సంపాదించినా ఇంకా సంపాదించలేదని పీకు తినే ఈ రోజుల్లో మా అదృష్టం కొలిది మా పిల్లలు మా వాళ్ళకి ఎంత ఉన్నా మాకెంతున్నా మళ్ళీ మా అమ్మా నాన్నలకి పెళ్లి చేయాలన్న కోరికతో వాళ్ళు ఈ కార్యక్రమం వ్యాపారాలు చేస్తూ ఈరోజు ఈరోజు ఈ స్టేజ్కి వచ్చానంటే నేను చిన్నప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచే పల్లెటూరులోకి వెళ్ళి పాలు కొని డైరీకి ఇచ్చేవాడిని. అలాగే పొగాకుని క్యూర్ చేసి అది కూడా సైకిల్ మీద తీసుకెళ్ళి ఊరూరు తిప్పి నేను అమ్మేవాడిని. అది కాకుండా తర్వాత మా తండ్రి గారైన నూకరాజు గారు, మా అన్నగారైన రామారావు గారు ఇద్దరూ కలిపి కోల్డ్ ఫారాన్ని స్థాపించారు. ఆ స్థాపించిన దాన్ని నేను కొనసాగిస్తూ దాన్ని దినదినాభివృద్ధి చెందుతూ అదే వృత్తిని మా తండ్రి గారు చేశారు, నేను చేశాను. అలాగే నేను చేసే వృత్తిని మా పిల్లలు వదిలేయకుండా దాన్ని ముందుకి సాగిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న తరుణంలో రెండు వేల పదమూడులో రెండు వేల పదమూడు పద్నాలుగులో విద్యుత్ తుఫాన్లో నేను సంపాదించిన ఆస్తి మొత్తం సుమారుగా ఏడు కోట్ల రూపాయల ఆస్తిని వాళ్ళు వచ్చిన దీవెనలు, కాకపోతే మా పిల్లలు నాకు చేసే ఈ యాభై గోల్డెన్ జూబ్లీ నేను మా తల్లిదండ్రులకి చేయలేకపోయాను. కారణం ఏంటంటే మా అమ్మగారు తొందరగా పరమపదించారు. ఈ కార్యక్రమం చేయాలంటే భార్యాభర్తలు ఇద్దరు ఉంటేనే కానీ యాభై ఏళ్ళు పండగ చేయడానికి అవ్వదు. కానీ మా అమ్మగారు ఎర్లీ మార్నింగ్ చనిపోవడం వల్ల కార్యక్రమానికి నాకు చేసే అదృష్టం దొరకలేదు. అలాగే నేను ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నానంటే చాలా కష్టపడి మా తండ్రి గారు నన్ను చాలా కష్టపడి, ఎంత కష్టం అంటే మా తండ్రి మా పూర్వీకులుగా మేమేమి ల్యాండ్ లార్డ్ అయితే కాదు. మా తండ్రి గారు ఒక అగ్రికల్చర్ డెమాన్స్ట్రేటర్గా పద్మనాభం మండలంలో ఉద్యోగం చేస్తూ ఆయన ఈ దేవీపురం స్థలం దేవీపురంలో ఒక గవర్నమెంట్ తాలూకా ఒక పోరంబోకున్న స్థలాన్ని ఒక రైతు దగ్గర కొని దాన్ని పెందుర్తి పద్మనాభం నుంచి పొగలల్లో ఉద్యోగం చేసి అక్కడి నుంచి ఎక్కడికి వచ్చి రాత్రులు ఈ అదృష్టంగా నాకు ఇచ్చినందుకు వాళ్ళకి నా రుణం ఈ టైం. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు చనిపోతే రుణం తీసుకు, కానీ వాళ్ళు నా టైంలోనే వాళ్ళు నా రుణం తీసుకొని పెద్ద చేసినందుకు. అలాగే రేపు నాదొక చిన్న చేయాలని చెప్పేసి ఒక కోరిక ఉంది. ఎక్కువగా చదువు మీద నేను దృష్టి పెట్టి మేము రేపు యాదవ సంఘంలో కూడా లాస్ట్ ఇయర్ సుమారుగా ఐదు వందల మందిని విద్యను ప్రోత్సహించాలన్న దృష్టితో విద్య హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ప్రోత్సాహ బహుమతులు ఇచ్చి అందరినీ గౌరవించి సన్మానించి కార్యక్రమం చేశాము. నా ఈ యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ సందర్భంగా నేను ఒక ఐదు మంది పేద విద్యార్థుల్ని దత్తత తీసుకొని వాళ్ళని విద్యాబుద్ధులు వాళ్ళు ఎంతవరకు చదివితే అంతవరకు విద్యాబుద్ధులు చెప్పించడానికి మా సంస్థ తరఫున నేను ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆల్రెడీ ఒక ఇద్దరిని నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఇంకో ముగ్గురిని సెలెక్ట్ చే చూస్తున్నాను. అంటే పేదవాళ్ళు అయి ఉండాలి, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండాలి. అలాంటి వాళ్ళని పీజీ పీజీ నుంచి పీజీ వరకు ఎంత ఖర్చు అయినా మా సంస్థ ద్వారా చదివిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తూ ఈ కార్యక్రమానికి రేపు మీరందరూ కూడా వచ్చి ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.